ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. మీ అందరికీ కూడా కింద కూర్చున్న వాళ్ళకి రెండు పళ్ళు పెట్టి చెప్పాను కదా, ఒక పండు ఉంటే పండు, బెల్లం ముక్క సమర్పయామి. తతః నైవేద్యం నీళ్ళు తదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే శ్రీ మహాగణాధిపతే నమః సమర్పయామి. ఒక పుష్పం తీసుకొని గంధంలో ముంచి వేసుకోండి. గంధద్వారాంధురాదర్శామిత్యవష్టాంకరీషిణీ ఈశ్వరీగం సర్వభూతానాం తామిహోపర్పయే శ్రియం. శ్రీ మహాగణాధిపతే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః. పాదయో రెడ్డి గారు పువ్వు తీసుకోండి. అమ్మగారు ఇలా చేస్తారు, చల్లండి. శ్రీ మహాగణాధిపతే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. పువ్వు తీసుకొని ఆ పసుపు వినాయకుడి మీద, అమ్మవారి మీద సత్యమాప సర్వా దేవత ఆపోభోద్భవస్వరాపవో. పువ్వు తీసుకొని నీళ్ళలో శ్రీ అని రాయండి. వర్తతే ఆపో వాయుదకం సర్వం విశ్వభూతాన్యాప ప్రాణావాప పశవాపనమాపో అమృతమాప సమ్రాట్. బయట వాళ్ళు తిన్న వాళ్ళు అందరూ కూడా. కలసస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్వస్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాస్మృతాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపావసుందర అర్పేత తేజం శిరీషనామదేశ్య వరుణ్ నామదేశ్య ప్రభాకర్ నామ బండ పసునీరు గోత్రోద్భవ ప్రభాకర్ నామ అరుణా నామ దేవత్య రోహిత్ నామ సింధు నామ రాజేష్ నామ దేవత్య హరసిద్ధు నామ దేవత్య నామ దేశ్య పాలకాయ గోత్రోద్భవస్య శ్రీనివాసం సుమలత నామ రమేష్ నామ దేశ్య ప్రవళికా నామ దేవత్య చిక్కుడు గోత్ర శంకరయ్య నామ లక్ష్మీ నామ ఇరుకలవతి గోత్రోద్భవస్య శంకరయ్య నామ లక్ష్మీ నామ దేవత్య రాకేష్ నామ శిరీష నామ దేవత్య లోకేష్ నామ శిరీష నామ దేవత్య రేచల గోత్రోద్భవస్య శ్రీనివాస్ నామ సంధ్యా నామ దేవత్య పసునోటి గోత్రాని నామ సరోజ నామ దేవత్యాః. మహాలక్ష్మీ దేవత సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ దుర్గాంబికా నవరాత్రంగత్వేన పంచమ దివసే శ్రీ దుర్గాంబికా స్వరూప శ్రీ మహాలక్ష్మీ దేవత ఉద్దిశ్య శ్రీ దుర్గాంబికా దేవత ప్రీత్యర్థం అక్షతలు తీసుకోండి. యావత్ శక్తి జానావాహనాది ప్రాతకాల సమయే యావత్ శక్తి జానావాహనాది షోడశోపచార పూజా కరిష్యే. అక్షత నిర్విష్ణు ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజాం కరిష్యే. తదంగ కలసం కలసం పెట్టుకున్నారు కదా, దానిలో కలసం. ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీ మహా పువ్వు అక్షతలు వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. అగరత్తులు తీసుకోండి. ధూపం. శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం ఫలం పెట్టుకున్నారు కదా అమ్మ, మీరు అరటిపండు పెట్టుకుంటే కదలి ఫలం అనుకోండి. అదే నీళ్ళు చల్లండి, పువ్వుతో నీళ్ళు చల్లండి గణపతి మీద. మధ్య మధ్య పాదం సమర్పయామి. అమృతాభిధారం సుత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయ పాదో ప్రక్షాళయ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి.
కర్పూరం వెలిగించండి. లక్ష్మీ రాష్ట్రస్యయా ముఖే తయా సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి శ్రీ మహాగణాధిపతి కర్పూర నీరాజనానంతరం ఒక పువ్వుతో నీరు జల్లని చుట్టూ కపిలో గజకర్ణక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో బాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజః షోడశైతాని నామాని యపటే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా.